Hi friends, welcome back to our channel. Friends, మీ మొబైల్లో chrome browser application ఉందా? అయితే చూడండి, ఈ chrome బ్రౌజర్లో దాగి ఉన్నటువంటి Android mobile hidden secret setting గురించి కంప్లీట్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే చూడండి, ఈ యొక్క chrome బ్రౌజర్లో మీకు తెలియనటువంటి మూడు అద్భుతమైన హిడెన్ ట్రిక్స్ దాగి ఉన్నాయి. సో ఆ ట్రిక్స్ ఏంటి, సో వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో అప్పుడే మీకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. సో ఆ సెట్టింగ్స్ ఏంటి, సో వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియోని అయితే ఒక చిన్న లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చేసేటటువంటి ఒక లైక్ నాకు ఒక type of support and motivation ఇస్తుంది. ప్రతి ఒక్కరు ఈ వీడియోను లైక్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, మనకు ఫస్ట్ వన్ సెట్టింగ్ వచ్చేసి chrome బ్రౌజర్లో దాగినటువంటి అద్భుతమైన హిడెన్ ట్రిక్ ఏంటంటే, మన యొక్క మొబైల్లో మనం ప్లే స్టోర్ నుంచి ఎలాంటి అప్లికేషన్ మనం డౌన్లోడ్ చేయకముందే ఆటోమేటిక్గా మన యొక్క మొబైల్ స్టోరేజ్ ఫుల్ అని చూపిస్తుంది. అలాగే చూడండి, మీకు ఎలాంటి మూవీస్ కానీ ఎలాంటి సాంగ్స్ కానీ మీరు డౌన్లోడ్ చేయకముందే ఆటోమేటిక్గా మీ యొక్క మొబైల్ స్టోరేజ్ ఫుల్ అయిపోయిందని మనకు ఒక మెసేజ్ కూడా రావడం జరుగుతుంది అనమాట. సో ఈ chrome బ్రౌజర్లో ఒక్క సెట్టింగ్ మీరు చేశారనుకోండి, మీ యొక్క మొబైల్లో చాలా వరకు ఫ్రీ ఆఫ్ స్పేస్ అనేది అయిపోవడం జరుగుతుంది. అందుకోసం మీరు ముందుగా ఈ chrome browser అప్లికేషన్ని లాంగ్ ప్రెస్ చేయండి. లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకు యాప్ ఇన్ఫర్మేషన్ అనే ఒక సెట్టింగ్ వస్తుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు స్టోరేజ్ అనే ఒక ఆప్షన్ ఉంటుందన్నమాట. వన్స్ మీరు దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు క్యాచీ డేటా, సో మనకు అవసరం లేనటువంటి క్యాచీ డేటా ఇక్కడ స్టోర్ అయి ఉంటుంది. వన్స్ మీరు దీనిపైన ట్యాప్ చేయండి. ఇక్కడ మనకు క్లియర్ డేటా అని ఉంటుంది కింద. సో వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు మేనేజ్ స్పేస్ ఆప్షన్ ఉంటుంది, అలాగే క్లియర్ క్యాచ్ ఉంటుంది. వన్స్ మీరు మేనేజ్ స్పేస్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు క్లియర్ ఆల్ డాటా అనే ఒక సెట్టింగ్ ఉంటుంది చూడండి. వన్స్ మీరు దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఓకే పైన ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి క్యాచీ డేటా కంప్లీట్గా ఇక్కడ నుంచి మనకు క్లియర్ అయిపోతుంది అనమాట. సో చూడండి, క్లియర్ డేటా పైన ట్యాప్ చేసి క్యాచీ డేటా పైన ట్యాప్ చేసి ఓకే పైన ట్యాప్ చేసేయండి. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, MB మనకు రావడం జరిగింది. ఇంతకుముందు మనకు 364 MB ఉండేది. సో ఇప్పుడు మనకు క్లియర్గా 0 అనేది అయిపోయింది. ఈ విధంగా మీరు ఫస్ట్ వన్ సెట్టింగ్ విధంగా చేస్తే మీ యొక్క మొబైల్ ఎలాంటి స్టోరేజ్ ప్రాబ్లం ఉండదు. అలాగే సెకండ్ వన్ సెట్టింగ్ వచ్చేసి మీ యొక్క మొబైల్ బ్యాటరీ ఛార్జింగ్, సో మీకు ఎక్కువ టైం వస్తుందా అలాగే తొందరగా అయిపోతుందా అనేది మీరు ఈ సెట్టింగ్ చేసిన తర్వాత నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ ఒక్క సెట్టింగ్ చేస్తే మీ యొక్క బ్యాటరీ మీకు 2 అవర్స్ ఎక్స్ట్రా మీకు రావడం జరుగుతుందన్నమాట. అందుకోసం మీరు ముందుగా ఇక్కడ నుంచి chrome బ్రౌజర్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా మనకు ఫస్ట్ సెట్టింగ్ చేసిన తర్వాత కంప్లీట్గా మనకు chrome browser application ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకు టర్మ్స్ అండ్ కండిషన్ అడుగుతుంది. సో యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ పైన ట్యాప్ చేసి నెక్స్ట్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ ఎస్ I am in option పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా ఇంకొక న్యూ ట్యాబ్ ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ మీరు ఏమని సెర్చ్ చేశారంటే సెకండ్ వన్ సెట్టింగ్ వచ్చేసి ఇక్కడ ఈ సర్చ్ బార్లో మీరు ఏమని ఎంటర్ చేస్తారంటే చూడండి, chrome అని ఎంటర్ చేయండి. సో ఈ విధంగా chrome ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి సెమీ కోలన్ అలాగే డబల్ స్లాష్ అలాగే chrome URLs ఈ విధంగా మీరు ఇక్కడ ఆటోమేటిక్గా మనకు రావడం జరిగింది చూడండి. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. దీనిపైన ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు చాలా URL కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ చూడండి. సో మీరు ఇక్కడ నుంచి chrome semicolon slash device log అనే ఒక సెట్టింగ్ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత కొంచెం జూమ్ అవుట్ చేయండి. సో జూమ్ అవుట్ చేస్తే ఇక్కడ మనకు క్లియర్ టైప్స్, అలాగే లాగిన్, అలాగే నెట్వర్క్, అలాగే ఇక్కడ పవర్, అలాగే బ్లూటూత్, అలాగే USB, ఈ విధంగా చాలా మనకు ఆప్షన్ కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ నుంచి మీరు పవర్ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ చూడండి. సో పవర్ ఆప్షన్ వన్స్ మీరు ఈ పవర్ ఆప్షన్ ఇక్కడ నుంచి అన్టిక్ మార్క్ చేసేయండి. అన్టిక్ మార్క్ చేసిన తర్వాత కంప్లీట్గా ఇక్కడ నుంచి బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత చూడండి, దీని తర్వాత ఈ సెట్టింగ్ చేసిన తర్వాత కంప్లీట్గా మీరు బ్యాక్ వచ్చిన తర్వాత మీ యొక్క బ్యాటరీ ఛార్జింగ్ మీకు ఎన్ని గంటల వరకు వస్తుంది, సో ఎక్కువ టైం వస్తుందా తక్కువ టైం వస్తుందా ఒకసారి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎగ్జాక్ట్లీగా మీకు 2 అవర్స్ అయితే ఇంక్రీజ్ అయిపోవడం జరుగుతుంది. ఇది మనకు సెకండ్ వన్ ట్రిక్. అలాగే థర్డ్ వన్ ట్రిక్ వచ్చేసి chrome browser ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీ యొక్క ఇంటర్నెట్ స్పీడ్ సో మీరు ఎక్కువ ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట ఈ సెట్టింగ్ చేసి. సో ఈ సెట్టింగ్ చేసిన తర్వాత కూడా మీ యొక్క ఇంటర్నెట్ స్పీడ్ అలాగే డౌన్లోడింగ్ స్పీడ్ కావచ్చు, అప్లోడింగ్ స్పీడ్ కావచ్చు, ఎంత ఇంక్రీజ్ అయిందో మీరు కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేసేయండి. సో chrome browser ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు మళ్ళీ ఏమైనా ఎంటర్ చేశారంటే చూడండి, chrome అని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ chrome అలాగే సెమీకోలన్ అలాగే డబల్ స్లాష్ అలాగే ఫ్లాగ్స్ అని మీరు ఎంటర్ చేసే ఈ విధంగా మనకు ఒక URL open అయిపోతుంది. వన్స్ మీరు దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మనకు ఈ విధంగా కంప్లీట్గా ఇంకో పేజ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ఎక్స్పెరిమెంట్ అనేది ఈ విధంగా మనకు ఓపెన్ అయిపోతుంది. సో కంప్లీట్గా మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. There after ఇక్కడ నుంచి మీరు ఒక సెట్టింగ్ చేయవలసి ఉంటుంది అనమాట. సో మనము కొన్ని వీడియోస్ కావచ్చు, మూవీస్ కావచ్చు, ఎట్ ఏ టైం సో ఒక వీడియో డౌన్లోడ్ ట్యాప్ చేసిన తర్వాత ఇంకొక వీడియోని మనం డౌన్లోడ్ చేస్తూ ఉంటాం. సో ఒక వీడియో డౌన్లోడ్ కాకముందే ఇంకొక వీడియోని డౌన్లోడ్ చేస్తూ ఉంటాం. అలాంటి టైంలో మనకు కొంచెం టైం పడుతుంది కదా. సో అలా కాకుండా ఈ సెట్టింగ్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీ యొక్క వీడియోస్ ఎన్ని వీడియోస్ అయినా సరే ఒకేసారి ఒకే లెవెల్లో మనకు అన్ని వీడియోస్ డౌన్లోడింగ్ అనేది అవ్వడం జరుగుతుందన్నమాట. సో అందుకోసం మీరు ఒక సెట్టింగ్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మనకు డిఫాల్ట్లో ఉంటుంది ఇక్కడ చూడండి. సో వన్స్ మీరు దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత దీన్ని మనం ఆన్ చేయవలసి ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, సో ఎనబుల్ ఆప్షన్ పైన వన్స్ ఈ విధంగా ట్యాప్ చేసేయండి. సో ట్యాప్ చేసి ఇది మనకు ఆటోమేటిక్గా రీలాంచ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, యాక్టివేట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, రీలాంచ్ ఆప్షన్ పైన వన్స్ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మనకు chrome browser మళ్ళీ మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనకు మళ్ళీ ఓపెన్ అవుతుంది అనమాట. ఈ విధంగా మీరు ఇక్కడ నుంచి సెట్ డిఫాల్ట్ ఆప్షన్ పైన ట్యాప్ చేసేయండి. సో ఆటోమేటిక్గా మనకి ఇక్కడ నుంచి ఆన్ అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, యాక్టివేట్ అయిపోతుంది. దాని తర్వాత మీరు కంప్లీట్ ఇక్కడ నుంచి బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత మీ యొక్క ఇంటర్నెట్ స్పీడ్ ఇంక్రీజ్ అయిందా లేదా అనేది మీరు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎగ్జాక్ట్లీగా మీకు డౌన్లోడింగ్ స్పీడ్ వచ్చేసి ఆటోమేటిక్గా మీకు ఇంటర్నెట్ స్పీడ్ వచ్చేసి మీకు ఇంక్రీజ్ అయిపోవడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది మనకు chrome బ్రౌజర్లో దాగి ఉన్నటువంటి అద్భుతమైన hidden top 3 hidden most powerful settings అనమాట. ఒకసారి సెట్టింగ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియోలో టాపిక్ వచ్చేసి, వీడియో ఏమాత్రం నచ్చినా ఒక చిన్న లైక్ చేసి కమెంట్ సెక్షన్లో గుడ్ వీడియో అని కమెంట్ చేసేయండి.
Thanks for watching this video. Jai Hind.